వీళ్ళు కొలిసి ఇప్పుడు గొడవ పెడుతున్నారు వాళ్ళకి. అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ ప్రకారం పక్కాగా రిజిస్టర్ ఆఫీసులో పొలం ఎవరు సంబంధించిన వాళ్ళదే హద్దులతో సహా ఉన్నాయి. కానీ వీళ్ళు ఈ జగనన్న వైఎస్ఆర్ భూ సర్వేలో వచ్చింది మాత్రం మళ్ళీ మీరు కొట్టుకోండి రా బాబు, మీది ఇక్కడ మీది ఇక్కడ అని చెప్పేసి వీళ్ళు అనవసరంగా. అదేవిధంగా ఇవాళ కూడా రేపు జరగబోయే కాలంలో ఈ యాక్ట్ కనుక మనం ఇంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా మళ్ళీ అందరూ తన్నుకోవాలి. తన్నుకోవటమే కాదు, వాళ్ళకి నచ్చిందంతా రాసుకుంటారు. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు పాపం వైజాగ్ ప్రాంతంలో పోయారు కదా, ఆ వైజాగ్ ప్రాంతంలో అన్నీ కూడా హద్దులు పెట్టుకుని కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళంతా ఆ హద్దులు పెట్టుకుని కూర్చున్నవన్నీ కూడా ఈ రకంగా లీగలైజ్ చేసుకోవాలి. అది రిజిస్టర్ ఆఫీసులో కుదరదు కాబట్టి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఈ యాక్ట్ ద్వారా వాళ్ళే అక్కడ పెట్టుకుంటారు అప్లికేషన్, ఆయన రాసి ఇచ్చేస్తాడు, దానికి ఎవరికి తెలియదు కాబట్టి ఎవడు పోము. దాన్ని ఇంకా దుర్మార్గం కూర్చున్న అప్పీల్ లేదంట, అసలు 2 సంవత్సరాల తర్వాత అప్పీల్ లేదంట. మరి సివిల్ యాక్ట్, సివిల్ కోడ్ ప్రకారం మనకి లిమిటేషన్ యాక్ట్ కూడా ఉంది. మనకి లిమిటేషన్ ఒక యాక్ట్ ఉన్నది, మరి లిమిటేషన్ యాక్ట్ కూడా తీసేస్తారు ఇవాళ వీళ్ళు. అంటే దానికి వర్తించదంట. దానికి వర్తించదంటే ఏంటి అర్థం? ఇంత దుర్మార్గంగా వచ్చినటువంటి యాక్ట్ని ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ కాకుండా చేయాలి. దానికి మనం న్యాయవాదులుగా సభ్య సమాజంలో లీగల్గా తెలిసినటువంటి వాళ్ళు మనమే కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడదాం. దీనికి 100% దాన్ని తీసేస్తాడు. ఇవాళ మా పార్టీ నుంచి మా ముఖ్య నాయకుడు కూడా వచ్చినారు కాబట్టి ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి కూడా మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాము. ఆ నిర్ణయం కూడా 2 రోజుల్లోనే ప్రకటిస్తారు. ఇవాళ నాదెండ్ల మనోహర్ గారు మీకు చెప్తారు. ఖచ్చితంగా రేపేళ్ళలో మేము ఒక నిర్ణయం తీసుకుంటాము. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 100% ప్రజలకు మంచి ఏదో జరగాలో ఆ మంచి నిర్ణయాలు ఉంటాయి కాబట్టి ఆ మంచిగానే మేము నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పేసి ఇవాళ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి తెనాలి బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం చెప్తూ జై హింద్, జై జనసేన.
Thank you sir, thank you very much. చాలా చక్కగా వివరించారు. మరి ఏదైనా ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకురావాలంటే, అలాగే ఇలాంటి సున్నితమైన అంశాల మీద చట్టాన్ని తీసుకురావాలంటే దాని మీద విస్తృత స్థాయిలో చర్చ జరగాలి, మేధావులతో చర్చ జరగాలి, ప్రజా సంఘాలతో చర్చ జరగాలి, అలాగే ప్రతిపక్షాలతో కూడా ఖచ్చితంగా చర్చించిన తర్వాత ఇలాంటి సున్నితమైన అంశాల మీద ఒక నిర్ణయానికి రావాలి తప్పితే ఇలా రాత్రికి రాత్రి జీవోలు తీసుకొచ్చి చట్టాలు చేస్తే అది ప్రజలకు అంత ఉపయోగపడదని మేము అనుకుంటాను. మరి మన ముఖ్య అతిథులు మాట్లాడే ముందుగా వెలువల రమేష్ గారు సీనియర్ న్యాయవాది, వారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. వెలువల రమేష్ గారు, మరి వారు మాట్లాడే ముందు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మందలపు వేణుగోపాల్ గారు మరి ప్రసంగిస్తారు.
న్యాయవాద మిత్రులకు, పాత్రికేయులకు, అలాగే ఇచ్చేసినటువంటి పౌర ప్రముఖులకు, కక్షిదారులకు, ముఖ్య అతిథులైనటువంటి ఆదాల భాస్కర్ గారికి, గాదే వెంకటేశ్వరరావు గారికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉద్యమాన్ని మనం డిసెంబర్ 5వ తారీఖున మొదలుపెట్టి చిన్నగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చాం. జిల్లా మొత్తంలో కూడా తెనాలి బార్ అసోసియేషన్లోనే ఈ ఉద్యమాన్ని ఎక్కువ టెంప్ట్ చేసుకొని ప్రజల్లోకి ఇంకా తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఎన్ని ఇబ్బందులకు ఓర్చుకొని అయినా సరే మనం ప్రజలు కక్షిదారుల తరపు కోసం కోర్టులో పోరాడే న్యాయ కంప్లీట్గా వృత్తిని పక్కన పెట్టి ప్రజల కోసం ఈ అవగాహన కల్పించే విధంగా ఈ చట్టాల గురించి తెలియజేయాలని ముఖ్య ఉద్దేశంతో జరగబోయే నష్టాన్ని కూడా ముందే ఊహించి ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులు తెలియపరుస్తూ ఈ ఉద్యమాన్ని మేము గత 3 వారాల నుంచి చేస్తున్నాం. అలాగే ఈ దీక్షా శిబిరంకు వచ్చినటువంటి ప్రతి ఒక్క పౌరులకు, అట్లాగే అడ్వకేట్స్కి, నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ జీవో ఇంప్లిమెంట్ జరిగితే నష్టం ఏంటంటే న్యాయ వ్యవస్థను కంప్లీట్గా నిర్లక్ష్యం చేయటం అవుతుంది. ఇప్పుడు జిల్లాలో 1500 మంది పైన జడ్జీలు ఉండి 535 కోర్టుల్లో న్యాయ సేవలు అందిస్తూ ఇంత చేసినా కూడా చాలా పెండింగ్ కేసులు ఈ రోజు కూడా పరిష్కృతం కాకుండా ఉన్నాయి సంవత్సరాల తరబడి. అలాంటి న్యాయ సూత్రాన్ని పక్కన పెట్టి ఎవరో ఒక న్యాయ శాస్త్రంలో సంబంధం లేనటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఒక ఆఫీసర్గా నియమించి అతని చేతిలో ప్రజల భవిష్యత్తును పెట్టి వాళ్ళు ఏది చెప్తే అది మీకు చట్టం అన్నట్టు రీతిలో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం చేసిన తర్వాత కూడా కొన్ని రోజుల వరకు చీకటి జీవోగానే మరుగున పడి తర్వాత హైకోర్టు వారు కొన్ని జీవాలను ఎందుకు మీరు మరుగున పెడుతున్నారు, వీటిని ఎందుకు బహిర్గతం చేయరు అని హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత బయటకు వచ్చినటువంటి చట్టాలు ఈ చూసిన తర్వాత ఎంత దీనివల్ల ప్రజలకు నష్టం జరుగుతుందో అనేది న్యాయవాదులు ముఖ్యంగా ముందు గమనించి ఈ ఉద్యమానికి ముందు నడుము కట్టి ముందుకు సాగటం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించి ఈ భూ యాజమాన్య హక్కు చట్టం అంటే ఏ కాస్త ఆస్తి ఉన్నా, ఒక పొలం కావచ్చు, స్థలం కావచ్చు, ఎలాంటి ఇల్లు కావచ్చు, ఏ ఆస్తికి సంబంధించి అయినా సరే ఒక చిన్న వివాదం వస్తే మనం కోర్టుకు వెళ్ళి మనం న్యాయం కోరుతున్నాం. ఏ స్టే తీసుకు